ఈరోజు పాట మదిలోని మధుర భావం. మీకు ధన్యవాదాలు. మదిలోని మధుర భావం పలికేను నీదు నామం, మదిలోని మధుర భావం పలికేను నీదు నామం. కరుణించవే శివనారి, కరుణించవే శివనారి, మముగావు మా జయవాణి. మదిలోని మధుర భావం పలికేను నీదు నామం. అరుణ సంధ్యా కిరణాలలోన, తరుణ పవనాల మధురిమలలోన, అరుణ సంధ్యా కిరణాలలోన, తరుణ పవనాల మధురిమలలోన, పలికి నాలోన మృదు మధుర నామం, పలికి నాలోన మృదు మధుర నామం. దేవి జయ దుర్గ నామం మది మదిలోని మధుర భావం పలికేను నీదు నామం. రుద్రభూపతి అర్ధాంగి నీవై ఆంధ్రదేశాన ఇంద్రకీలాద్రిని, రుద్రభూపతి అర్ధాంగి నీవై ఆంధ్రదేశాన ఇంద్రకీలాద్రిని వెలసినావుగ కనక దుర్గవుగా, వెలసినావుగ కనక దుర్గవుగా, కనికరించమ్మ నా పిలుపు విని. మదిలోని మధుర భావం పలికేను నీదు నామం. కరుణించవే శివనారి, మముగావు మా జయవాణి. మదిలోని మధుర భావం పలికేను నీదు నామం, పలికేను నీదు నామం.